అంబేద్కర్ కొనసిమ జిల్లా అమలాపురం సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని సందర్భంగా ప్రతి పార్లమెంటు పరిధిలోని ఎన్డీఏ పిలుపు మేరకు ఐక్యత ర్యాలీ చేపట్టాలనే ఆదేశాల మేరకు నవంబర్ 12వ తేదీన అమలాపురం ఎస్కేబీఆర్ కాలేజీ వద్ద నుండి హైస్కూల్ సెంటర్ మీదుగా గడియార స్తంభం వరకు జరిగే ఐక్యత ర్యాలీని విజయవంతం చేయాలి అని అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ బాల యోగి పిలుపునిచ్చారు. ఈ మేరకు అమలాపురం ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈయత్రలో ముఖ్యంగా యువత, మహిళల పాల్గొవాలని దేశైక్యత కోసం చేసిన సేవలకు మనం ఇచ్చేది గౌరవం అన్నారు. ఈ కార్యక్రమంలో నల్ల పవన్ కుమార్, బిజెపి నాయకులు, కుటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భాగంగా ఈవేళ సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ఆదేశాలు ఇచ్చింది. ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతిని పురస్కరించుకుని 31 నుంచి నవంబర్ 25 వరకు అనేక కార్యక్రమాలు చేయమని పార్టీ ఇచ్చింది. వివిధ దశల్లో దానికి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొనసీమ జిల్లా తరపున మన ఎంపీ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈవేళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈవేళ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నుంచి ముమ్మడివరం గేట్ వరకు పాదయాత్ర నిర్వహించడం ప్రారంభిస్తాం. వారి ఆధ్వర్యంలో మీకు వారే చెప్తారు ఏ డేట్న ఎన్ని గంటలకు ఎలాగా ముందుకెళ్తాం అనేటువంటిది.
ఖచ్చితంగా రిలీఫ్ సెంటర్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇస్తామని కూడా మేము పూర్తిగా, ఎందుకంటే మేము జియో ప్రకారం మీరు చూస్తే ఏమేమి ఫ్యామిలీని కూడా మనం రిలీఫ్ సెంటర్కి తరలించామో వాళ్ళందరికీ ఇస్తామని కూడా ఆదేశాలు జారీ చేశాం. మన ల్యాండ్ అనేది ఎరోషన్స్ అనేది జరుగుతున్నాయి, నేను కాదన్ను. వాటి గురించి మేము కేంద్రానికి అనేక సందర్భాల్లో కూడా తీసుకెళ్ళడం జరిగింది. దీన్ని ఏ విధంగా మనం చేయగలుగుతాము, ఎందుకంటే రేపు అన్నాడు చాలా చోట్ల నువ్వు మీరు అన్నట్లే ఓడరేవు అయినా సరే, లేకపోతే లంక గ్రామాలైనా సరే, అన్ని చోట్ల కూడా రివెట్మెంట్ అనేది మనము కీలక పాత్ర పోషించి అది కట్టుకోవాలి. వీటి గురించి మేము కేంద్రంతోనే అనేక సందర్భాల్లో కూడా అందరికి తెలియజే లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది. దీని గురించి త్వరలోనే ఖచ్చితంగా దీనికి ఒక స్పష్టత అనేది నేను ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. ఎందుకంటే దీన్ని ఇలాంటి రివెట్మెంట్ ఇన్ని కిలోమీటర్ల వరకు రివెట్మెంట్ కట్టాలంటే చాలా ఏం తక్కువ అంచనా కాదు, చాలా బలమైంది. కానీ దాని గురించి మేము పోరాడతాం, ఖచ్చితంగా దాన్ని సాధిస్తామని కూడా. తుఫాన్ తీరం అనేది మాత్రం అంత బలమైన ఎఫెక్ట్ అయితే కనిపించలేదు. కానీ ఈ వర్ష గాలి వాతావరణం మారడం వల్ల చాలా వరకు కొన్ని కొన్ని చిన్న చిన్న ఇళ్ళు ఇబ్బంది పడ్డాయి. వాటి మీద రూఫ్ కూడా ఎగిరిపోయిన పరిస్థితులు కూడా కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా మేము ఒకటే తెలియపరచాం. మొదటిది ఏంటంటే రైతులు పంటల ఇబ్బంది ఎందుకంటే వాళ్ళు పంట ఈరోజు హార్వెస్టింగ్ వచ్చింది. ఇప్పుడు ఈ విధంగా ఈ విపత్తు ఈ వర్షాల వల్ల బాగా ఇబ్బంది పడ్డారు. దాన్ని ఒక ఫస్ట్ ప్రయారిటీ తీసుకున్నాం. దాని తర్వాత కూడా త్వరలోనే ఖచ్చితంగా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయ్యో అవన్నీ కూడా జిల్లా స్థాయికి ఆ ఇన్ఫర్మేషన్ రప్పించుకుని వాటికి ఏదో విధంగా నష్టపరిహారం ఇవ్వాలి. లైన్స్ ఎక్కడెక్కడ స్తంభాలు విరిగిపోయాయో వాటిని అన్ని రెస్టరేషన్ వర్క్స్ అన్నింటినీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. సో అన్ని ఒకటి తర్వాత ఒకటి కంప్లీట్ అయినప్పటికీ అన్ని రెస్టరేషన్ చేస్తాం. ఓకే,
ముఖ్యంగా విచ్చేసిన మన పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారికి, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు అడబాల సత్యనారాయణ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, జనసేన నాయకులు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారం. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా ఈరోజు జయంతి 25వ తారీఖు లోపు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం మరియు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ప్రతి పార్లమెంట్లోని కూడా ఎన్డీఏ కూటమి ప్రతి పార్లమెంట్లోని రన్ ఫర్ యూనిటీ ఐక్యత మార్చ్ చేయమని ఇచ్చిన పిలుపు మేరకు మన పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 12వ తారీఖుని ఎస్కేబీఆర్ కళాశాల నుంచి హై స్కూల్ మీదుగా గడియార స్తంభం వరకు కూడా ఈ రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం జరుగుతుంది. అనంతరం సమావేశం కూడా జరుగుతుంది. తదితర విషయాలన్నీ కూడా హరీష్ మాధుర్ గారు చెప్తారు. ఏదైతే భారతదేశానికి స్వతంత్రం వచ్చేటప్పటికి భారతదేశంలో అనేక సంస్థానాలు ఉంటే సుమారు 590 సంస్థానాలను ఏకీకృతం చేసి అఖండ భారతదేశం ఏర్పడటానికి ముఖ్య భూమిక పోషించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏదైతే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పటేల్ గారి యూనిటీ ఫర్ స్టాచ్యూ అతిపెద్ద పటేల్ గారి విగ్రహాన్ని కూడా ఎన్డీఏ కూటమిలోనే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే పటేల్ గారి యొక్క సేవల్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుని ఆయన యొక్క సేవల కోసం స్వతంత్రం ఏర్పడటంలోని.
నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజున మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం under the Ministry of Sports and Youth and Sports ఆధ్వర్యంలోని మనము సర్దార్ @150 unity March అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇది కేంద్రం స్థాయిలోని ప్రతి పార్లమెంట్లోని కూడా ఈ యూనిటీ మార్చ్ని మనం ఏర్పాటు చేసుకోవాలి.
అలాగే మన పార్లమెంట్లోని మన జిల్లా బిఆర్ అంబేద్కర్ కొనసిమ జిల్లాలోని మనము 12వ తారీఖున నవంబర్న మనము పొద్దున మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇది కూడా మన ఎస్కేబిఆర్ కాలేజ్ వద్ద అక్కడి నుంచి ప్రారంభించుకుంటూ గడియార స్తంభం వరకు పాదయాత్ర చేసుకుంటూ ఈ పాదయాత్రలోని మొత్తం యువత అందరినీ కూడా భాగస్వాములు, యువతే కాదు మేము కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకుని అందరూ కలిసికట్టుగా కలిపి రమ్మని కూడా ప్రధానంగా అందరినీ కోరుకుంటున్నాం. ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దీని గురించి ఒక నిర్ణయం తీసుకుంది. కానీ ఈరోజు మనం ఒకటి మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారిని మన అందరం కూడా ఒకసారి ఆలోచించుకుంటూ ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం 2014లో అధికారంకి వచ్చిన తర్వాత మనం ఒకే ఒక ఆలోచనలోని మనం ముందుకు అడుగులు వేస్తాం. వికసిత్ భారత్ 2047, ఆత్మనిర్భర్ భారత్. ఎందుకంటే ఈ రోజున మన దేశాన్ని ఏ విధంగా మనం నిలబెడుతున్నామో మనందరం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఇతర దేశాలు మనపైన అనేక విధాలుగా మనపైన ఒత్తిడి తీసుకొచ్చినా ఎక్కడ కూడా మనము వాటికి లొంగకుండా మన సొంత విధంగా మనము కాలు మనం నిలబడాలనే ఒక ఏకైక ఆలోచనతో మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. మీరందరూ చూడాలి ఏ విధంగా మీరు ఈ గత సంవత్సరంలోనే మీరు గమనిస్తుంటే ఏ విధంగా మనకి ఇతర దేశాలు మన పైన ఒత్తిడి తీసుకురావడం అయినా సరే ఎక్కడా కూడా మనం ఇబ్బంది పడకుండా మనం అది ఘాటుగా మనం వారి ఎదురుగా నిలబడుతూ వారికి సరైన సమాధానం మనం ఇచ్చుకుంటూ మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. ఈరోజు మీరు చూడాలి, ఆనాడు మనం ఈ 150 సంవత్సరాలుగా మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి ఆయన ఇండిపెండెన్స్ తర్వాత మొదటి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అలాగే హోమ్ మినిస్టర్ బాధ్యతలు ఆయన సేకరిస్తూ ఆనాడు అనేక రాష్ట్రాలు అన్ని డిఫరెంట్ వాళ్ళ ఒపీనియన్లు అన్ని వేరు వేరు ఉన్నా సరే అందరినీ కూడా ఒక్క తీటు మీదకి తీసుకొస్తూ ఆయన్ని అందరినీ కలుపుకుంటూ ముందుకు తీసుకొస్తూ ఆయన అనేక కార్యాచరణలు తీసుకొచ్చారు. దానివల్ల ఆయన్ని ఈరోజు కూడా ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనేది అందరూ కూడా పిలవడం జరుగుతుంది. ఈరోజు ఆ యూనిటీని మనం అందరం కూడా మరొక్కసారి మన అందరూ యువతలోని కూడా ప్రత్యేకంగా గుర్తు తీసుకురావాలి. ఈరోజు వాళ్ళు ఆయన చేసిన సేవలు ఈరోజు మన ఈ కాలం యువతకి కూడా మనం ఇది మళ్ళీ ఒక్కసారి మరొక్కసారి వారికి ఒక ఆలోచనలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పాదయాత్ర అనేది నిర్వహించడం జరిగింది. ఇదే కాకుండా మన రాష్ట్రంలోని కూడా అన్ని పార్లమెంట్లు అంటే కూడా కేంద్రంలో ఉన్న అన్ని పార్లమెంట్లో కూడా యూనిటీ మార్చ్ చేస్తున్నాం. అదేవిధంగా 30 నవంబర్ ఆఖరి రోజున మనం ఒక భారీ స్థాయిలోని 132 కిలోమీటర్లు పాదయాత్ర మనం అక్కడ గుజరాత్లోని నిర్వహించడం ఇవన్నీ కూడా మన ఆలోచనలు ఏంటంటే మనం అందరం కూడా ఒక ఆలోచన మీదకి మనం రావాలని, మనందరం కూడా కలిసికట్టుగా మనందరి పైన మన పొలిటికల్గా ఇతర పార్టీలు ఉన్నా సరే, మన పైన అనేక విషయాలు మన పైన మాట్లాడినా సరే, ఇలాంటి సమయం ఇతర దేశాలు మన పైన ఒత్తిడి వచ్చినప్పుడు అందరూ కలిసికట్టుగా ముందుకు అడుగులు వేయాలి. ఎందుకంటే మన దేశాన్ని వికసిత్ భారత్గా తయారు చేసే ఆలోచనలోని మన ప్రధానమంత్రి గారు అడుగులు వేస్తారు. దానికి అందరూ కలిసికట్టుగా ఉండాలని సభాముఖంగా కోరుకుంటూ రేపు జరగబోయే పాదయాత్రలోని అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరొకసారి అందరూ కూడా కలిసి వస్తారని కూడా 12వ తారీఖు పాదయాత్రకి కోరుకుంటూ సెలవు.